అస్సలాము అలైకుం రహమతుల్లాహి బర్కాతుహు. సోదరులారా, కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు ఆస్తులను రక్షించడానికి ఉమ్మిద్ పోర్టల్ అని చెప్పి ఏదైతే పోర్టల్ తీసుకుని వచ్చిందో, అందులో మన మసీద్లకు కానీ, దర్గాలకు కానీ, ఆషూర్ఖానాలకు కానీ, అదేవిధంగా ఏదైనా పాత మద్రసాలు ఉంటే దానికి సంబంధించిన ఆస్తులను ఎన్రోల్మెంట్ చేయించాల్సిన అవసరం ఉంది. అయితే ఈ నెల ఐదో తేదీ దాకా చివరి గడువు తేదీ అని ఉండింది. అయితే మా ముస్లిం పెద్దలు చాలా మంది సమయం సరిపోదని సుప్రీంకోర్టులో ఒక యాచికను సబ్మిట్ చేసినారు. సుప్రీంకోర్టు ఏదైతే ఈ ఉమ్మిద్ పోర్టల్ యొక్క సమయాన్ని పెంచడానికి వేసిన ఏదైతే యాచిక ఉందో దాన్ని రద్దు చేసింది. కాబట్టి ఐదో తేదీ సాయంత్రం లోపల మనం మన ఆస్తులను ఉమ్మిద్ పోర్టల్లో కానీ నమోదు చేసుకోకపోతే ఆ ఆస్తులు ప్రైవేట్ ప్రాపర్టీస్ కింద వచ్చే సూచనలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ చేస్తున్నాను, సమయాన్ని వృధా చేయకుండా ఇంకా రెండు రోజులే సమయం ఉంది. ఐదో తేదీ సాయంత్రం లోపల మొత్తం ఎన్ని మసీదులు ఉన్నాయో, ఎన్ని దర్గాలు ఉన్నాయో, ఎన్ని ఆషూర్ఖానాలు ఉన్నాయో, ఏమేమి ఆస్తులు ముస్లింలకు సంబంధించిన వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ప్రాపర్టీస్ ఉన్నాయో ఆ మసీద్ల ముతవల్లీలు కానివ్వండి, ఆ మసీద్ల ప్రెసిడెంట్ కానివ్వండి, అదేవిధంగా ఎవరైతే పీఠాధిపతులు ఉన్నారో వీళ్ళందరూ కూడా మీరందరూ కూడా బాధ్యతగా ఉమ్మిద్ పోర్టల్లో నమోదు చేసుకోండి. లేకపోతే రాబోయే రోజుల్లో ఏదైతే వక్ఫ్ బోర్డుకి సంబంధించిన ఆస్తులు ఉన్నాయో అవన్నీ కూడా అన్యాక్రాంతం అయిపోయే సూచనలు ఉన్నాయి. కాబట్టి సమయాన్ని వృధా చేయకుండా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఇమ్మీడియట్ గా ఈ వీడియోను షేర్ చేయండి. సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఐదో తేదీ సాయంత్రం లోపల ఉమ్మిద్ పోర్టల్ లోపల ఏదైతే ఉమ్మిద్ పోర్టల్ ఉందో అందులో మన వక్ఫ్ బోర్డ్ సంస్థలకు సంబంధించిన ఆస్తులన్నీ నమోదు చేయించుకోవాలా. భారతదేశ వ్యాప్తంగా ఒక లక్ష వక్ఫ్ బోర్డ్ ఇన్స్టిట్యూట్లు ఉంటే ఇప్పటిదాకా కేవలం ఏడు వేల ఐదు వందల ఇన్స్టిట్యూట్లు రిజిస్టర్ అయినాయి. కాబట్టి దయచేసి ఈ వీడియోను షేర్ చేయండి. అస్సలాము అలైకుం.